నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే. ఎస్
గురుగారు, ఈ December 15 నుంచి అయితే మీరు మన న్యూమరాలజీ క్లాసెస్ గురించి అయితే చెప్తున్నారు. ఆ క్లాసెస్ గురించి మన ప్రేక్షకుల కోసం మరి కొంచెం డీటెయిల్డ్గా.
ఎస్ మ్యామ్, ఇది December 15th 24 Sunday వస్తుంది ఆ రోజు. సో ఆ రోజు చాలా అద్భుతమైన క్లాస్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం. ఆ రోజు మనం ఉదయం 9 o'clock start అయిన క్లాస్ మనకి 5 గంటల వరకు ఈ క్లాస్ నడుస్తుంది. దీంట్లో చాలా అద్భుతమైన సమాచారం ఇవ్వబోతున్నాం. చాలామంది మిత్రులు న్యూమరాలజీలో మేము పేరు మార్చుకున్నాం, మొబైల్ మార్చుకున్నాము, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చాము, తర్వాత వెహికల్ నెంబర్ మార్చాము, చాలా చాలా రెమెడీస్ చేసినా కూడా ఎలాంటి ప్రభావం రాలేదు గురుగారు అని మనకి ఫోన్ల ద్వారా ఆన్లైన్ కరెక్షన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. వీటన్నిటికి సంబంధించిన కన్క్లూడెడ్గా దానికి సంబంధించిన టోటల్ సబ్జెక్ట్ ఇచ్చే కార్యక్రమం మనకు ఆ రోజు చేయబోతున్నాం. దానికి ఇంకా మీకు ప్లస్గా ఈ రోజు నుంచి దానికి అడ్వాంటేజ్గా బోనస్ ఏం మారుస్తున్నాం అంటే మీకు 10 రోజుల క్లాస్ ఆన్లైన్లో ఉంటుంది, దానికి సంబంధించిందే, అది కూడా ఫ్రీ. సో మీరు దీనికి కట్టుతున్న ఏదైతే టికెట్ ప్రైస్ చాలా సింపుల్ ప్రైస్ ఉందో మీకు 10 రోజులు క్లాస్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో తొందరగా నిర్ణయం తీసుకోండి. చాలా స్పీడ్గా ఎన్రోల్మెంట్ అవుతున్నది. సో టికెట్ ఇమీడియట్ గ్రాప్ చేసుకోండి. ఆ రోజు ఆదివారం వస్తుంది, ఫుల్ ప్లెడ్జ్డ్గా ఎంజాయ్ చేయండి. మనకి ఎల్బీ నగర్లోనే ఒక ప్రముఖమైన స్టార్ హోటల్లో మనకు ఆ ప్రోగ్రామ్ ఉండబోతుంది. సో అందరూ కూడా తొందరగా ఎన్రోల్మెంట్ అయిపోయి టికెట్ బుక్ చేసుకోండి. ఓకే, దీనికి సంబంధించిన ఇంకా మీకు వివరాలు కావాలంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దానికి సంబంధించిన సమాచారాన్ని పూర్తిగా తీసుకోవచ్చు. మీకు అన్ని సమాచారాలు ఫ్రీగా ఇవ్వబడతాయి. ఓకే, ఎస్ చెప్పండి. ఈరోజు
గురుగారు మన ప్రేక్షకుల కోసం మంచి రెమెడీస్ చెప్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా ఏదైనా ఒక మంచి రెమెడీ గురుగారు, మాకెప్పుడు ఏ రెమెడీ చెప్పినా పైసల కోసమే, అలాగే ఈ రోజు కూడా ఇంకో మంచి రెమెడీ ఉంగరాల గురించి చెప్తున్నారు కదా, అలాగే ఈ రోజు కూడా ఏదైనా ఒక మంచి రెమెడీ, ఏదైనా ఇంకో ఉంగరం గురించి ఏ వేలికి ధరిస్తే మంచిది అంటారు, దానివల్ల వచ్చే లాభాలు ఏంటి అన్నది మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తారా గురుగారు?
ఎస్ Super super. మీరు ఎప్పుడైనా కూడా డబ్బుల గురించి అడుగుతారు కాబట్టి నేను కూడా మానసికంగా రెడీ అవుతాను. నేను వచ్చినప్పుడల్లా ఒక 2-3 మనీ వీడియోలు చేసుకొని రావాలి. ఎందుకంటే మీరు ఎక్కడో టక్కన అడిగినప్పుడు మనం చెప్పలేకపోయామనుకోండి, ఇబ్బంది అయింది. సో ఈరోజు చెప్తున్నాను మీకు మంచి రెమెడీ. ఇదేంటంటే వచ్చిన సంపదని నిల్వ ఉండేటట్టుగా, దాన్ని ఎప్పుడు స్థిరంగా ఉండేట్టుగా దీనికి రెమెడీ అనేది సూపర్గా చెప్తాను ఈరోజు. ఎస్, ఈరోజు నేను చెప్పబోయేది వచ్చేసి మనకి తాబేలు ఉంగరం. ఇది చాలా మెరాకిల్. ఎట్లా అంటే మనకి తాబేలు ఎప్పుడు కూడా మనకి లాంగ్ లాస్టింగ్కి సూచిక. లాంగ్ లాస్టింగ్ అంటే ఇది దీని జీవిత పరిమాణం కొన్ని వందల సంవత్సరాలు, దాదాపు 300 450 సంవత్సరాలు బతికిన తాబేలు కూడా ఇప్పుడు కూడా అవైలబుల్ ఉన్నాయి మామూలుగా. దీంట్లో ఈ మధ్యన బాగా మనకి జాతులు పెరగటం మూలాన అన్నీ ఒక రకంగా ఉండకపోవచ్చు, కానీ కొన్ని స్టాండర్డ్ అయితే మనకి చాలా 350 పైనే జీవించే జీవి వచ్చేసి తాబేలు.
అవును, తాబేళ్ళు ఉంటారు.
ఎస్, దీనికి ప్రామాణికం ఏంటంటే వాస్తవంగా దీనికి న్యూమరాలజీకి కనెక్షన్ ఉంది. మళ్ళీ దీనికి న్యూమరాలజీకి పర్ఫెక్ట్ కనెక్షన్ ఉంది. ఎట్లా అంటే మనకి సముద్ర మదనం జరిగినప్పుడు, పెద్ద స్టోరీ ఇది, చిన్న కట్ చేసి చెప్తాం మీకోసం.
Okay, summary.
సముద్ర మదనం జరిగినప్పుడు మహావిష్ణు యొక్క రెండవ అవతారము కూర్మ అవతారం. ఈ కూర్మ అవతారం ఎత్తడానికి కారణం వచ్చేసి సముద్ర మదనం. అక్కడ పెద్ద పర్వతాన్ని తీసుకొచ్చి మహాసముద్రంలో వేసేసి ఒక పాము సాయంతో వీళ్ళు సముద్రాన్ని చిలుకుతూ ఉంటారు.
చిలుక. అవును.
చిలుకుతున్నప్పుడు అది స్కిడ్ అవుతూ ఉంటుంది, కింది పడిపోతూ ఉంటుంది. మళ్ళీ సమస్య మొదలుకు వస్తుంది. మళ్ళీ దేవతలు వీళ్ళందరూ వెళ్ళిపోయి మళ్ళీ మహావిష్ణువు దగ్గర మొరబెట్టుకుంటారు, స్వామి అది పెద్ద పర్వతాన్ని పెట్టాము, కింద పడిపోతూ ఉంది, ఎలా అసలు ఏం చేయాలి అని అంటే ఆయన ఒకసారి కళ్ళు మూసుకొని చూసి ఆయనకి అర్థమైపోతుంది. సో వాటర్ పెద్ద ఫ్లో కదా అది, దాంట్లో ఎలా నిలబడిపోతుంది, దీన్ని ఎలా చేయాలి అని చెప్పేసి ఆలోచించిన తర్వాత దీనికి రెమెడీగా ఎత్తిన అవతారమే కూర్మ అవతారం. కూర్మ అవతారం తాబేలు అవతారంలో స్వామి ఏం చేస్తారు, ఆ మహాపర్వతాన్ని కింద వెళ్ళి అతన్ని వీపిని దానికి బేస్ చేసేసి పర్వతాన్ని పడిపోకుండా ఆపేస్తాడు.
ఓకే.
దీన్ని సంసార జీవితాన్ని కనుక డైవర్ట్ చేసుకుంటే మన జీవితంలో చన్ని వడదడుకులకు సంబంధించిన చాలా వాటికి ఉపాయాన్ని చెప్పేది న్యూమరాలజీ. న్యూమరాలజీకి లోషు గ్రేడ్ ఉంటుంది, 9 బాక్సెస్ వేసి. ఆ జాతికి సంబంధించిన తాబేలు కూడా 9 బాక్సెసే ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు మనం లోసే గ్రేడ్ని 9 బాక్సులు వేసి దానికి తల ఇటు రెండు అటు రెండు కాళ్ళు వెనక తోక పెట్టేస్తే it will become a tortoise, తాబేలు అయిపోతుంది అనమాట. సో ఆ అవతారం యొక్క రూపకల్పన న్యూమరాలజీకి పనికొచ్చేసి ఇది లక్ష్మీ యంత్రం కింద కన్వర్ట్ అయిపోయి, సో దీన్నే ఒక తాబేలు వీపు మీద దాన్ని పర్ఫెక్ట్గా సెట్ చేసి దాన్ని ఉంగర రూపంలో చాలామందికి ఇది వేయటం అనేది జరుగుతుంది.
అవును.
ఇది ఉంగరం యొక్క వేలిక పెట్టాలి, చాలా అద్భుతంగా ఉంటుంది. తల పైకి ఉండేటట్టు చాలామంది కిందికి పెట్టేసుకుంటా అంటారు, పవర్ మొత్తం కింది దిగపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పైకి పెడతారో దీనిలో వస్తున్న వైబ్రేషన్ మొత్తం మన శరీర భాగాలకు అన్నిటికీ ప్రసరణ జరిగినప్పుడు ఏదైతే ఒక ఆలోచన చేస్తారో స్థిరంగా ఉంటుంది. మీకు ఏదైతే సంపద వస్తుందో స్థిరంగా ఉంటుంది. మీరు ఏదైతే పాజిటివ్ వస్తుందో స్థిరంగా ఉంటుంది. ఏదైతే వైబ్రేషన్ వస్తుందో మీకు పర్ఫెక్ట్గా మీ బాడీలో స్థిరంగా ఉండిపోవటానికి ఇది పనిచేస్తుంది. దీని మూలంగా మీకు అన్నీ కూడా గ్రోత్ లెవెల్స్ అన్నీ పర్ఫెక్ట్ రేంజ్లో ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని వాడటం వల్ల నిజంగానే అద్భుతం జరుగుతుందా అంటే, ఇక మీకు సింపుల్ ఎగ్జాంపుల్ వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ బిఫోర్ ఎలక్షన్స్లో ఓడిపోయినప్పుడు, 2 సీట్లు ఓడిపోయినప్పుడు ఆ టైంలో ఎప్పుడు కూడా అయినా తాబేలు ఉంగరాన్ని వేరు చేయటం కానీ వేరే ఉంగరాలు వేరు చేయడం మనం చూడలే. ఓకే, ఎప్పుడైతే లాస్ట్ జనరల్ ఎలక్షన్ దగ్గర పడుతున్నాయో మీరు అబ్జర్వ్ చేయండి, అప్పటి పీరియడ్కి ఇప్పటి పీరియడ్కి అబ్జర్వ్ చేయండి. తర్వాత అయినా తాబేలు ఉంగరం వేరు చేయటం అనేది జరిగింది. ఇప్పుడు కూడా ఆయన చేతికుంటుంది.
ఉండిద్ది.
అది పెట్టుకున్న తర్వాత ఆయన వైబ్రేషన్ లెవెల్స్ మొత్తం చేంజ్ అయిపోయింది, ఆయన థింకింగ్ లెవెల్ మొత్తం చేంజ్ అయిపోయింది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి మీరు వాల్యుయేషన్ వేస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. అంత హైపిక్గా ఆయన వైబ్రేషన్స్ అని చేంజ్ కావడానికి తాబేలు ఉంగరం అని మేము చెప్తాం డైరెక్ట్గా, ఇదే కారణం అని చెప్తాం. ఎందుకంటే అన్నీ స్థిరమైపోయినాయి, ఆయనకి ఆలోచన విధానం స్థిరంగా ఉంది, థింకింగ్ చేసే లెవెల్స్ స్థిరంగా ఉన్నాయి, అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయిపోయిండు. అంటే ఒక మనిషి విక్టరీ సాధించాలంటే ఈ తాబేలు ఉంగరం అనేది చాలా అవసరం.
ఓకే.
ఏది ఇట్లా వచ్చి ఇట్లా మీరు suppose madam lucky mobile number మార్చుకున్నారు, ఏదో వైబ్రేషన్ వచ్చింది, మళ్ళీ మీరు ఏదో తప్పు చేశారు, వెళ్ళిపోయింది.
వెల్
అలా కాకుండా మీకు స్థిరంగా ఉండాలి. ఆదాయం వచ్చింది, మీరు మొబైల్ నెంబర్ మారితే 4 5 6 వచ్చింది, ఆదాయం పెరిగింది, దాన్ని మీరు కంట్రోల్ చేసుకునే పవర్ మీ దగ్గర లేదనుకోండి, మళ్ళీ బయటకు వెళ్ళిపోయింది, మళ్ళీ జీరో అయిపోతుంది. అలా కాకుండా మీరు ఒక్క తాబేలు ఉంగరాన్ని ఖచ్చితంగా వాడండి.
కంట్రోల్ చేసుకో.
దానికి సంబంధించిన వైబ్రేషన్ ఎలా ఉంటుందో చూడండి. సో ఆ తాబేలు ఉంగరం కావాలన్నా, మీరు బొటనవేలు ఉంగరం కావాలన్నా కూడా మా అసిస్టెన్స్ తీసుకోవచ్చు. దానికి ప్రొవైడ్ చేస్తానికి మనకి చాలా షాప్ జ్యువెలర్స్ వాళ్ళు కూడా మనకి కనెక్ట్లో ఉన్నారు. సో అది కావాలన్నా మీరు మాకు కాల్ బ్యాక్ చేయొచ్చు.
ఓకే.
దానికి సంబంధించింది మీరు అడ్రస్ అవి ఇవి పెడితే మీకు డైరెక్ట్గా VPPలో మేము పంపిస్తానికి రెడీగా ఉన్నాం. సో మీరు దానికి అంటే ఒక నిర్ణయం అనేది సమయం వచ్చినప్పుడు తీసుకోలేదనుకోండి, చాలా అవరోధాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒక మంచి నిర్ణయం క్షణం చాలు, మనకి ఏదైనా జరగాలన్నా, మంచి జరగాలన్నా, చెడు జరగాలన్నా ఒక క్షణంలో మారిపోతాయి మొత్తం ఆటోమేటిక్గా రీడింగ్స్ అన్నీ.
అవును.
కాబట్టి మీరు దీని గురించి కూడా మంచి నిర్ణయం తీసుకోండి, అద్భుతంగా దూసుకెళ్ళండి. సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాలతో జీవించండి. కిరణ్ టీవీ ద్వారా మీకు అన్ని అద్భుతాలే మీ చేస్తూ ఉంటే పాటించండి, మంచిగా దూసుకోపోండి. ఓకే, తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you so much గురుగారు.
జీవితం అంతా తదాస్తు అయిపోవాలి. Right, thank you అండి, thank you.
Thank you so much గురుగారు.